మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, వైఎస్ భారతీరెడ్డికి జగన్మోహన్ రెడ్డి కీలక బాధ్యతలు ఇస్తున్నారా అంటే అవుననే చెప్పుకోవాలి. ఈరోజు అదే టైటిల్ మనం పెడతాం జరిగింది. గత కొన్ని రోజులుగా ఈ అంశం మీద మనం ఎన్నోసార్లు అనాలిసిస్ చేసాం, ఎన్నోసార్లు లైవ్ చెప్పుకున్నాం. కాకుండా ఈరోజు సంథింగ్ స్పెషల్ ఏంటంటే, దీనిలో ఈరోజు భారతీరెడ్డి ఎంట్రీ మీద నిన్నటి వరకు వస్తుంది ఊహాగానాలే అనుకున్నారు అందరూ. నిన్నటి వరకు ఎంత ప్రచారం జరిగినా అవన్నీ ఎక్స్పెక్టేషన్స్ గానో లేకపోతే ఆస్పిరేషన్స్ గానో కొట్టిపడేశారు. కానీ ఈరోజు చూసినట్లయితే భారతీరెడ్డి నిజంగా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ప్రతి విషయంలో కూడా అవి ఇన్వాల్వ్ అవుతూ ఉన్నారు. అటు పార్టీ సీనియర్ నేతలతో పాటు ఇటు కొంతమంది ఎమ్మెల్యేలతోని, కొంతమంది గతంలో జగన్మోహన్ రెడ్డి టీంలో పనిచేసిన వాళ్ళతోని ఆమె డైరెక్ట్గా మాట్లాడుతూ ఉన్నారు. ఈ క్రమంలోనే ఈ పరిణామాలు చూసిన ఎవరికైనా సరే జగన్మోహన్ రెడ్డి త్వరలోనే భారతికి కీలక బాధ్యతలు ఇస్తున్నారని కూడా మనం అంచనా వేసుకోవచ్చు. మనకు వైఎస్ఆర్సీపీ నుంచి ఉన్న సమాచారం ప్రకారం నిజంగానే భారతి ప్రతి ఇష్యూను కూడా పార్టీ తరఫున పర్సూ చేస్తూ ఉన్నారు. తన మీడియా బాధ్యతలను పక్కన పెట్టి మరీ ఎక్కువ టైం పార్టీ మీదే ఫోకస్ పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఇది జగన్మోహన్ రెడ్డి గైడెన్స్లోనే ఈ పరిణామాలు జరుగుతూ ఉన్నాయి. తాను లిక్కర్ స్కామ్ విషయంలో అరెస్ట్ అనే ప్రచారం జరుగుతోంది. దాన్ని ఎండార్స్ చేసే విధంగా కొన్ని పరిణామాలు వచ్చాయి. ఈడీ కూడా ఈ విషయంలో సీరియస్గా ఇన్వాల్వ్ అయిన సిచ్యువేషన్లో తన అరెస్ట్ కన్ఫామ్ అని జగన్మోహన్ రెడ్డి అనుకుంటా ఉన్నారు. అందుకనే తాను లేకపోతే ఈరోజు పార్టీని చూసుకోవడానికి తన భార్య భారతినే దిక్కని కూడా జగన్మోహన్ రెడ్డి భావిస్తూ ఉన్నారు. అందుకనే భారతికి నిజంగానే పార్టీలో కీలక బాధ్యతలు అప్పగిస్తే బాగుంటుంది అనేది జగన్మోహన్ రెడ్డి తన కోర్ టీంతో కూడా డిస్కస్ చేస్తూ ఉన్నారు. తన కోర్ టీం అంటే ఒక సజ్జలా కావచ్చు, ఒక పెద్దిరెడ్డి లాంటి వాళ్ళతో, ఒక సుబ్బారెడ్డి లాంటి వాళ్ళతో జగన్మోహన్ రెడ్డి ఒక ఫీలర్ వదిలే ప్రయత్నం అయితే చేస్తున్నారు. భారతికి సంబంధించి పార్లల్గా ఆమెను ప్రతి విషయంలో కూడా ఇన్వాల్వ్ చేస్తూ ఉన్నారు. అందుకే ఈరోజు భారతి ప్రతి ఒక్కరిని టచ్ చేస్తూ ఉన్నారు, ప్రతి ఒక్క నేతలతో కూడా మాట్లాడుతూ ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి అంత విగరస్గా నిర్ణయం తీసుకోవడానికి లిక్కర్ స్కామ్ విషయంలో తన అరెస్ట్ భయం ఒక్కటే కారణమా అంటే ఆ ఒక్క ఇష్యూనే కారణం అని కూడా ఇక్కడ మనం అనాలిసిస్ చేయలేం. ఎందుకంటే అనేక కీలక పరిణామాలు ఉన్నాయి ఈరోజు భారతీ వైపు జగన్మోహన్ రెడ్డి చూడడానికి, అది కూడా పార్టీ బాధ్యతలు అప్పగించేందుకు. అవేంటో కూడా ఇక్కడ మనం డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి మొన్నటి ఎన్నికల్లో 11 సీట్లకే పరిమితం అవడం అనేది అది జగన్మోహన్ రెడ్డికే కాదు, ఆయన నమ్ముకున్న వాళ్లకు, ఆయన పార్టీ కూడా ఊహించని షాక్ అయ్యింది. ఇక అప్పటి నుంచి కూడా భారతీకి సంబంధించి అనేక రకాల చర్చ జరిగింది. చాలాసార్లు భారతి పేరు తెర మీదకి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి కేసుల విషయంలో రఘురామ్ లాంటి వాళ్ళు ఇనిషియేట్ చేసి కేసుని బెయిల్ రద్దు చేయమని కేసు వేయడం కానీ, సుప్రీంకోర్టు దీని మీద సీరియస్గా ఫోకస్ పెట్టిన విధానం కానీ, ఇక ఇలా అనేక ఇష్యూలు తెర మీదకి వచ్చినప్పుడల్లా భారతి పేరు తెర మీదకి వస్తుంది. ఈరోజు కొత్త అంశం కాదు భారతి పేరు తెర మీదకి రావడం అనేది. గతంలో మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్ళిన క్రమంలో ఆయన కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి సొంత పార్టీని ఎస్టాబ్లిష్ చేసినప్పుడు ఆయన మీద సిబిఐ, ఈడీ ఎంక్వైరీ నడిచింది. సో ప్రూవ్ అయిన చాలా ఎవిడెన్సెస్, ఆయన అరెస్ట్ అయ్యారు, 16 నెలలు జైల్లో ఉన్నారు. అప్పుడే భారతి ఫస్ట్ టైం బయటకు వచ్చున్నారు. అప్పుడు దాకా అసలు జగన్మోహన్ రెడ్డి పెద్దగా జనాలకు పరిచయం లేదు.
ఆయన కాంగ్రెస్ని ఎదిరించినప్పుడు, వైఎస్ చనిపోయినప్పుడే ఆయన ఎస్టాబ్లిష్ అయ్యారు జనం ముందు, అప్పటికే ఎంపీగా ఉన్నప్పటికీ ఆయన అప్పటి నుంచి భారతి లైమ్ లైట్లోకి వచ్చారు. జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన మీడియాని ఆమె బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఇరుకున్న కేసులో భారతీ సిమెంట్స్ దగ్గర నుంచి అనేక కేసులు ఆమె ఇన్వాల్వ్ అయి ఉన్నారు. కానీ ఆమె మీద అంత సీరియస్ అఫెన్సివ్గా కేసులు అయితే లేవు. అక్కడి నుంచి మనం చూస్తే భారతి ఆ మీడియా బాధ్యతలు స్వీకరించిన తర్వాత డే వన్ నుంచి జగన్మోహన్ రెడ్డిని ప్రమోట్ చేసే బాధ్యతను ఆవిడ చేతుల్లోకి తీసుకున్నారు. పార్టీలో అప్పటికే షర్మిల అండ్ విజయమ్మ ఇలాంటి వాళ్ళంతా కూడా ఎస్టాబ్లిష్ అయి ఉన్నారు. ఒక విజయసాయి రెడ్డి, ఒక వైవి సుబ్బారెడ్డి, ఒక సజ్జల లాంటి వాళ్ళు. ఈ క్రమంలోనే అంత సీరియస్గా ఆమె పార్టీలో ఇన్వాల్వ్ కాకపోయినప్పటికీ బట్ కీలక నిర్ణయాల్లో మాత్రం ఆమె ఇన్ఫ్లుయెన్స్ ఉండేది, ఆమె భాగస్వామ్యం కూడా ఆ రోజు ఎక్కువగా ఉండేది పార్టీలో. బట్ ఫేస్ ఎక్కడ కూడా ఆమె ఫేస్ కనిపించేది కాదు. ఒక మాటలో చెప్పాలంటే 14 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఓటమి తర్వాత ఆమె భారతి మాత్రం అతడే ఆమె ఒక సైన్యంలాగా పనిచేశారు జగన్మోహన్ రెడ్డి కోసం. మనం చాలాసార్లు చెప్తుంటాం, ఎండమూరి టైటిల్ పెట్టున్నారు ఆమె అతడి సైన్యం అని, సేమ్ అలాగే అతడే ఆమె సైన్యం అని. అలాగా భారతిని చూసుకుంటే ఆమె అతడి సైన్యం తరహాలో పనిచేసేది ఆవిడ. 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ఉన్నారు పార్టీని వదిలిపెట్టి. ఆ పార్టీ బాధ్యతలు పైకి మాత్రం విజయమ్మ గౌరవ అధ్యక్షురాలుగా ఉన్న ఈ కోర్ టీము ఆ పార్టీ బాధ్యతలు చూస్తూ ఉన్నా బట్ భారతి మాత్రం చాలా చాలా సీరియస్గా పార్టీ మీద ఫోకస్ పెట్టేవాళ్ళు, కీలక నిర్ణయాల్లో భాగస్వామ్యం అయ్యేవాళ్ళు. అక్కడి నుంచి ఆ మీడియాలో జగన్మోహన్ రెడ్డి పాదయాత్రని ఫోకస్ చేయడం దగ్గర నుంచి పీకే లాంటి టీంతోని కూడా ఆమె కోఆర్డినేట్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు జగన్మోహన్ రెడ్డిని ప్రతి ఇష్యూలో కూడా బాగా ఫోకస్ చేస్తూ ఉండేవాళ్ళు. ఇక అలా భారతికి కొంత ఇన్వాల్వ్మెంట్ ఉండేది పార్టీలో, బట్ ప్రత్యక్ష ఇన్వాల్వ్మెంట్ లేకపోయినా పరోక్ష ఇన్వాల్వ్మెంట్ ఉండేది ఆవిడ. ఇక 2019లో జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత అనేక రకాలుగా భారతి ఇన్ఫ్లుయెన్స్ కూడా పెరిగింది అటు ప్రభుత్వం మీద ఇటు పార్టీ మీద. భారతి చెప్తేనే విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళని దూరం పెడతాం దగ్గర నుంచి సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళకి బాధ్యతలు ఇవ్వడం వరకు, ప్రధాన సలహాదారుగా బాధ్యతలు ఇవ్వడం వరకు అలాంటి కీలక పరిణామాలు జరుగుతూ వచ్చాయి. అయితే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న సమయంలోనే భారతిరెడ్డి గురించి వివేకానంద రెడ్డి మర్డర్ కేసు విషయంలో భారతీ లింకులు కూడా బయటపడ్డాయి. ఆ రోజు భారతీ పిఐ నవీన్ రెడ్డిని కూడా సిబిఐ విచారించింది, జగన్మోహన్ రెడ్డి పిఏ కృష్ణమోహన్ కూడా విచారించిన పరిస్థితుంది. అలా భారతి పేరు మరొకసారి తెర మీదకి వచ్చింది. అయితే 2019 ఎన్నికల సమయంలో కూడా భారతి జమ్మలమడుగు నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తారనేది ఆ రోజు సీరియస్గా నడిచిన ప్రచారం, కానీ జగన్మోహన్ రెడ్డి ఆ దిశగా అయితే వర్కౌట్ చేయలేదు. అక్కడి నుంచి మనం చూసుకున్నట్లయితే సో ప్రతిసారి ఆమె అవకాశం వచ్చినప్పుడు 14లో కావచ్చు, 19లో కావచ్చు, మొన్న 24లో కావచ్చు, పార్టీ కోసం అనేక సార్లు పనిచేస్తానే వచ్చారు, ప్రచారం కూడా చేశారు ఆవిడ కడపలోనే. అంతేకాదు జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళినప్పుడు అనేక నిరసన కార్యక్రమాల్లో కూడా ఆమె జగన్మోహన్ రెడ్డి తరపున పాల్గొనడం కూడా జరిగింది. అలా ప్రతి ఇష్యూలో ఆమె ఇన్వాల్వ్ అవుతా ఉన్నా కానీ ప్రత్యక్షంగా ఆమె ఇన్వాల్వ్మెంట్ అయితే లేదు. జగన్మోహన్ రెడ్డి కేసుల్లో మాత్రం ప్రత్యక్షంగా వినిపిస్తూ వచ్చేది ఆవిడ పేరు. ఇక వేరే 2019లో జగన్మోహన్ రెడ్డి తన చెల్లిని తల్లిని దూరం చేసుకున్న తర్వాత ఆ ఫ్యామిలీకి సంబంధించిన ఆస్తి పంపకాల కేసుల్లో మాత్రం భారతి పేరు ప్రముఖంగా వినిపించేది. విజయమ్మ మీద కేసు జగన్మోహన్ రెడ్డి ఎన్సీఎల్టీలో కేసు పెట్టింది కూడా భారతీ కారణంగానే అనే చర్చ కూడా జరిగింది. ఆ రోజు విజయం లాంటి వాళ్ళు కూడా ఆరోపణలు కూడా చేశారు కొంత. ఇక షర్మిల ఎప్పుడైతే పీసీసీ చీఫ్గా ఏపీలో అడుగుపెట్టారో అప్పటి నుంచి కూడా భారతీ కేంద్రంగా అనేక విమర్శలు చేయడం జరిగింది. ఆమె సోషల్ మీడియా వేదికగా సజ్జల భార్గవ్ ఆధిపత్యం వహిస్తున్న సోషల్ మీడియా వేదికగా షర్మిల వ్యక్తిత్వ హననాన్ని చేసినప్పుడు కూడా వాళ్ళు భారతీనే టార్గెట్ చేసేవాళ్ళు. వివేకానంద రెడ్డి మర్డర్ కేసు విషయంలో జగన్తో విభేదించి షర్మిలతో ఎప్పుడైతే సునీత చేతులు కలిపి ఆ స్థాయిలో పోరాటం చేస్తూ వచ్చారో సునీత లాంటి వాళ్ళు కూడా తమకు అవకాశం వచ్చినప్పుడు భారతీనే విమర్శించేవాళ్ళు. ఎందుకంటే సునీతే స్వయంగా తన తండ్రిని మర్డర్ చేసిందన్నగా పోర్ట్రేట్ చేయడం కానీ, షర్మిల క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం కానీ, ఇవన్నీ కూడా భారతీ చూస్తున్న సోషల్ మీడియానే, భారతీ చూస్తున్న మీడియాలోనే వచ్చేవి న్యూస్ అంతా. అందుకే భారతీనే సాఫ్ట్ టార్గెట్ అవుతూ ఉండేవాళ్ళు వాళ్ళకి. ఇక మొన్నటి ఎన్నికలకు ముందు తల్లి చెల్లి తనతో లేరు కాబట్టి భారతి పోటీ చేస్తుందని చర్చ జరిగింది. జమ్మలమడుగు నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తారని, అవసరమైతే ఒక భారతిని ఒక ఆప్షన్గా జగన్ పెట్టుకోబోతున్నారనే చర్చ జరిగింది. అది వర్కౌట్ కాలేదు. అవినాష్ రెడ్డి అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి కడప ఎంపీగా భారతీరెడ్డిని బరిలోకి దించుతారనే ప్రచారం జరిగింది. అది కూడా జగన్మోహన్ రెడ్డి అంతగా చర్చ జరిగింది, కానీ అవన్నీ చర్చల వరకే మిగిలిపోయాయి. ఈరోజు పార్టీ 11 సీట్లకే పరిమితమైన తర్వాత అనేక సార్లు భారతీ పేరు వినిపిస్తూ ఉంది. ఈరోజు అనేక కారణాలు ఉన్నాయి భారతీ పేరు వినిపించడానికి. ఈరోజు ఇంత సీరియస్గా భారతీ వార్తలోకి రావడానికి కూడా కారణాలు ఉన్నాయి. ఎందుకంటే నెంబర్ 1 ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని కేసులు తరుముతూ ఉన్నాయి. ఒకటి, ఆయన బెయిల్ రద్దు విషయంలో కూడా అదే స్థాయిలో రఘురామ లాంటి వాళ్ళు ఆ కేసు వెంట పడుతూ ఉన్నారు. రెండోది ఏంటంటే గతంలో లాగా తల్లి సెంటిమెంటు, చెల్లి సెంటిమెంటు ఈరోజు జగన్మోహన్ రెడ్డితో లేదు. వాళ్ళు చాలా సీరియస్గా ఆయన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. మూడోది ఏంటంటే ఈ రోజున ఏదైతే వివేకానంద రెడ్డి మర్డర్ కేసు విషయంలో ఇప్పటికే విచారణ పూర్తయి వాళ్ళు సుప్రీంకోర్టులో కూడా సిబిఐ స్పష్టం చేసిన పరిస్థితి ఉంది. మళ్ళీ ఆ కేసులు డే 1 నుంచి తీయబోతూ ఉన్నారు బయటికి. ఈ క్రమంలోనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి పేరు చాలా సీరియస్గా దీంట్లో వచ్చే అవకాశం ఉంటుంది. ఇన్ కేసు ఈ కేసులో అవినాష్ రెడ్డి అరెస్ట్ అయినా ఆ మొత్తం ఆ బురద జగన్మోహన్ రెడ్డి మీద కూడా పడే అవకాశం ఉంటుంది. అందుకు జగన్మోహన్ రెడ్డి నిజంగానే ఈరోజు డిఫెన్స్లో పడుతున్న పరిస్థితి. ఇక అత్యంత కీలకమైన నాలుగో అంశం ఏంటంటే లిక్కర్ స్కామ్. లిక్కర్ స్కామ్ వ్యవహారంలో ఈరోజు మనం ఫస్ట్ రాజ్ కేసీ రెడ్డి అరెస్ట్ దగ్గర నుంచి సజ్జల శ్రీధర్ రెడ్డి కానీ, గోవిందప్ప కానీ, ఆ తర్వాత మనం చూస్తే వెంకటేష్ నాయుడు కానీ, అలా ఎంతోమంది చాణక్య ఇలాంటి వాళ్ళు ఎంతోమంది అరెస్ట్ అయ్యారు. పొలిటికల్ అరెస్టులు చెవిరెడ్డి దగ్గర నుంచి మిథున్ రెడ్డి దాకా పొలిటికల్ అరెస్టులు కూడా జరిగాయి. ఇక వీజాలదన్నట్టు ఈరోజు సునీల్ రెడ్డి పేరుతో పాటు అనిల్ రెడ్డి పేరు కూడా బయటకు వచ్చాయి. ఈ పేరులో భారతీయ లింకులు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. అది వేరే సంగతి అయినప్పటికీ ఇక నెక్స్ట్ టార్గెట్ బిగ్ బాస్ అన్న ప్రచారం జరుగుతుంది. తవ్వే కొద్దీ ఏదైతే ఈరోజు అనేక అక్రమాలు, అనేక సంచలనాలు బయటపడుతూ ఉన్నాయి లిక్కర్ స్కామ్లో. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డిని హిట్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఈరోజు ఇప్పుడు ఈడీ ఇన్ని రోజులుగా పర్సూ చేస్తా మాత్రమే ఉంది ఏదైతే లిక్కర్ స్కామ్ కేసును. ఈరోజు సీరియస్గా దీంట్లో ఇన్వాల్వ్ అయింది. ఇప్పటికే ఈడీ రెండు తెలుగు రాష్ట్రాల్లోని చెన్నై, బెంగళూరులో అనేక చోట్ల సోదాలు కూడా జరుపుతున్న పరిస్థితి అయితే ఉంది జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన అందరి సన్నిహితుల ఇళ్లల్లోని. ఈ క్రమంలోనే పూర్తి ఆధారాలు కూడా ఈడీ మొత్తం చాలా నీట్గా ఆధారాలు one by one one by one prepare చేసుకుని ఛార్జ్ షీట్ రూపంలోని. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ తప్పదన్న ప్రచారం ఉంది. జగన్మోహన్ రెడ్డి కూడా మానసికంగా ఫిక్స్ అయినట్టున్నారు ఈ విషయంలో. అందుకే ఇక పూర్తిగా భారతిని రంగంలోకి దించాలని జగన్మోహన్ రెడ్డి భావిస్తూ ఉన్నారు. ఆ యాంగిల్లో చర్చ జరుగుతున్నప్పటికీ దాన్ని ఇప్పుడు ఎండార్స్ చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి యాక్షన్ ప్లాన్ రూపొందిస్తూ ఉన్నారు. దానిలో భాగంగానే ఈరోజు భారతి ఇప్పటికే పార్టీ నేతలతో భేటీ కావడం కానీ, పార్టీలో కొన్ని విషయాలను ఆమె పర్సూ చేయడం కానీ, చాలామంది నేతలతో పార్టీ నుంచి గతంలో ఏదైతే తిరుగుబాటు చేసి వెళ్ళిపోయిన నేతలతో దగ్గర నుంచి ఈరోజు పార్టీ మీద అసంతృప్తితో పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోతారన్న నేతల దాకా చాలామందితో ఆవిడ డిస్కస్ చేస్తూ ఉన్నారు, చాలామందితో మాట్లాడుతూ ఉన్నారు. సో ఓవరాల్గా అయితే భారతి మనకున్న సమాచారం మేరకు చాలా సీరియస్గా భారతి ఇన్వాల్వ్ అవుతున్న పరిస్థితి అయితే ఉంది ఈ రోజున. మొత్తానికైతే భారతి కేవలం ఇన్వాల్వ్ అవుతారా, బ్యాక్ ఎండ్ నుండి పార్టీ కోసం పనిచేస్తారనే కంటే ఈరోజు ఆమె డైరెక్ట్గా ఇన్వాల్వ్మెంట్ని చాలామంది కోరుకుంటూ ఉన్నారు. ఎందుకంటే గతంలో లాగా షర్మిల సెంటిమెంటో, తల్లి విజయం సెంటిమెంటో పార్టీకి లేదు కాబట్టి భారతి ఎంట్రీ ఇస్తే ఒక మహిళా సెంటిమెంట్ వర్కౌట్ అవుతుంది, ఆమె వాయిస్ కూడా పార్టీకి యాప్ట్ అవుతుందని కూడా అందరూ భావిస్తూ ఉన్నారు. Let's see మరి భారతి పార్టీలోకి ఎంట్రీ ఇస్తే ప్రత్యక్షంగా ఆమెకి నిజంగా ఎలాంటి బాధ్యతలు జగన్మోహన్ రెడ్డి ఇవ్వబోతున్నారు అనేది కూడా ఇంకొద్ది రోజుల్లోనే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.